సినిమా ఇండస్ట్రీ అప్పుడప్పుడే బుడిబుడి అడుగులు చేస్తున్న రోజులవి. రంగస్థలంలో రాణించిన నటులకు వెండితెర రెడ్ కార్పెట్తో స్వాగతం పలుకుతున్నారు. ఈ రోజుల్లో మాదిరిగా అప్పట్లో సోషల్ మీడియా, ప్రచార మాధ్యమాలు విరివిగా లేకపోవడంతో టాలెంట్ ఉన్న చాలా మంది రంగస్థలానికి పరిమితం కావాల్సి వస్తుంది. అదృష్టం ఉంటేనే వెండితెరపై అవకాశాలు దక్కించుకునేందుకు అవకాశం వస్తుంది. ఇలా వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకొని బాలా అనిపించుకున్న అతి కొద్ది మంది నటుల్లో Mukkamula కృష్ణమూర్తి ఒకరు. కృష్ణమూర్తి అంటే పెద్దగా తెలియదు, కానీ ఆయన ఇంటి పేరుతోనే వెండి తెరపై రాణించారు. వినూత్నమైన కంఠంతో Mukkamula విలక్షణ నటుడుగా గుర్తింపు తెచ్చుకున్నారు. వృత్తిరీత్యా న్యాయవాది అయినప్పటికీ కాలేజ్ రోజుల నుంచి Mukkamula రంగస్థలంపై నటించడం మొదలుపెట్టారు. ఆయన వేసిన నాటకాల్లో మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది బొబ్బిలి యుద్ధం. ఈ నాటకంలో ఆయన వేసిన బుస్సి పాత్ర పేరు తెచ్చిపెట్టింది. ఈ పాత్రతోనే ఆయన వెండి తెరకు పరిచయం అయ్యారు. గుంటూరులో డిగ్రీ కోర్స్ చేస్తున్న సమయంలో ఎన్టీఆర్, జగ్గయ్య మరికొంతమందితో కలిసి నవజ్యోతి సమితి అనే సంస్థను ఏర్పాటు చేసి ఆ సంస్థలో షేక్స్పియర్ నాటకాలను ప్రదర్శిస్తూ వచ్చారు. ఇక Mukkamula నటుడు మాత్రమే కాదు, మంచి నాటక రచయిత కూడా. ఈయన స్వయంగా భక్త కబీర్ నాటకాన్ని రాశారు. పలు చోట్ల ఈ నాటకం ప్రదర్శింపబడింది. నాటకాలు వేస్తూనే చదువు నిమిత్తం మద్రాసుకు వచ్చిన Mukkamula అప్పటి స్టార్ డైరెక్టర్ పి పుల్లయ్య వద్ద అసిస్టెంట్ డైరెక్టర్ గా చేరారు. ఆ సమయంలోనే ఆయనకు మాయా మచ్చింద్ర సినిమాలో గోరఖ్నాథ్ గా నటించే అవకాశం వచ్చింది. ఆ తర్వాత లైలా మజ్ను సినిమాలో భానుమతికి తండ్రిగా నటించాడు. తెలుగుతో పాటు తమిళ్, కన్నడ సినిమాలో పలు పాత్రల్లో నటించాడు. అసిస్టెంట్ దర్శకుడుగా పనిచేసిన అనుభవంతో మర్దల్పల్లి, ఋష్యశృంగ చిత్రాలకు దర్శకత్వం వహించాడు. తెలుగు ప్రేక్షకులకు సంబంధించినంత వరకు జేమ్స్ బాండ్ అంటే సూపర్ స్టార్ కృష్ణానే. ఆయన నటించిన జేమ్స్ బాండ్ 777, గూఢచారి 116 వంటి చిత్రాల్లో ప్రతినాయకుడి పాత్రలో మెప్పించాడు. 1949లో సినిమా ప్రయాణాన్ని మొదలుపెట్టిన Mukkamula 1986లో హిందీలో వచ్చిన ప్యార్ కా సింధూర్ సినిమాతో ముగించాడు. 1987లో Mukkamula వయసురీత్యా అనారోగ్య సమస్యలతో కన్నుమూశారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.